రాష్ట్ర ప్రభుత్వం తరపున నూతన వస్త్రాలు ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజే శ్రీనివాసరావు గారికి, అలాగే మన కమిటీ సభ్యులు వడ్లపూడి విజయవాసవి.
ప్రభుత్వం అమ్మవారి ఆత్మాహుతి దినోత్సవాన్ని గవర్నమెంట్ అఫీషియల్గా జరపడం మనందరికీ సంతోషదాయకం. అయితే రాష్ట్ర ప్రభుత్వం తరఫున అధికార ప్రతినిధిగా పల్లా శ్రీనివాస గారు రావాల్సింది. పల్లా శ్రీనివాస్ గారు గంధం శ్రీనివాస్ గారిని రాష్ట్ర ప్రభుత్వం తరఫున అధికారంగా వచ్చినట్టు లెక్క మనందరం ముఖ్య అతిథిగా గంధం శ్రీనివాస్ గారిని సన్మానించుకున్నాం. అయితే ఈ కార్యక్రమానికి గంధం శ్రీనివాస్ ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
వారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా మరి 75 ఏళ్ల చరిత్రలో మన మొట్టమొదటిసారిగా రాష్ట్ర ప్రభుత్వం వారిచే పట్టు వస్త్రాల సమర్పణ జరిగింది ఘనంగా. మరి ఆ ఘనంగా జరిగిన దాంట్లో మన కార్యకర్తలు, మన ఆర్యవైశ్యులు మరియు మన నాయకులు కూడా ఎంతో తోడ్పాటు అందించి మన ఆ జీవో తీసుకురావడానికి ఎంతో కృషి చేసిన పార్టీ కార్యకర్తలు మరి అందరికీ కూడా మా యొక్క హార్దిక శుభాకాంక్షలు మరియు ధన్యవాదాలు తెలుపుతూ మరి
దినోత్సవాన్ని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించి ఈ రోజు మన వాసవి ఆర్యవైశ్యులందరికీ చరిత్రలో లిఖించదగ్గ రోజు ఈ రోజు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం మన ఆర్యవైశ్యులకి ఇచ్చిన అత్యంత గౌరవం ఇది. దానికి సందర్భంగా ఈ రోజు పురస్కరించుకొని మన కార్పొరేటర్, ఎందుకంటే మనకి ఎన్ని విధాల ఏ రోజు ఏ సాయం అడిగినా మనకి ఎప్పుడు మనం విన్నట్టుండు గంధం శ్రీనివాస్ గారు మనకి ఎప్పుడు హెల్ప్ చేస్తున్నారు. అందుకనేసి ఈ రోజు ఆయన పిలిచి ఒక మంచి కార్యక్రమం పాలాభిషేకం చేద్దామని, అలాగే ఈ కార్యక్రమం ఇచ్చేసిన మహిళా సోదర సోదరీమణులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే వాళ్ళు చేసిన మహేష్, thank you.
మాతాకు శ్రీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు, శ్రీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు. ఈ రోజు గొప్ప విశేషమైన రోజండి. ఎందుకంటే మన ముఖ్య అతిథిగా గంధం సీని గారు వచ్చారు. ఎప్పుడు ఈ వార్డులో కానీ మున్సిపాలిటీలో కానీ కంటిన్యూగా మన మున్సిపాలిటీకి వెళ్ళిన ఒకే ఒక వ్యక్తి అది గంధం సీని గారండి. ఆయనకి మన అమ్మవారు ఎప్పుడు కూడా తోడుగా ఉంటుందని మరోసారి చెప్తున్నాను. ఎందుకంటే తన మనసు చాలా చాలా పెయిర్గా మనస్ఫూర్తిగా మన వైశ్యులకి మనం ఓటు వేసినా ఒకవేళ మన వాసవి మాత ఈ రోజు ఆత్మార్పణ దినోత్సవం అండి. తెలుగుదేశం మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిపి మేనిఫెస్టోలో పెట్టారు. ఏం పెట్టారంటే అమ్మవారు ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారికంగా ప్రకటించి నేనే స్వయంగా మీ కులదైవమైనటువంటి నేను వచ్చి అదృష్ట భాగ్యాన్ని నాకు మీరు కల్పిస్తే నన్ను ముఖ్యమంత్రి అయితే నేను ఇస్తానన్న ఆ మాట నిలబెట్టుకున్న నారా చంద్రబాబు నాయుడు గారు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే
జరుపుకున్న కులుపు శ్రీనివాసరావు గారి పేరు ధన్యవాదాలు. ఈరోజు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఒక ప్రతిష్టాత్మక తీసుకొని ఎలక్షన్లు ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారంగా ఏ అయితే హామీ ఇచ్చారో చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, ముందుగా వాళ్ళిద్దరు కూడా ధన్యవాదాలు తెలపాలి. రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారికి ప్రభుత్వం తరపున ఈరోజు పట్టు వస్త్రాలు తీసుకెళ్లి పెనుగొండలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారికి అక్కడ పట్టు వస్త్రాలు సమర్పించడం చాలా సంతోష విషయం. ప్రతి సంవత్సరం కూడా ఏదైతే ఈ ఆత్మ దినం ఉందో ఆ రోజు పట్టు వస్త్రాలు అమ్మవారికి సమర్పించే భాగ్యం మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కలగడం చాలా సంతోషకర విషయం. ఏదైతే మాట ఇచ్చారో ఆయన మాట తప్పకుండా ఆయన ఏ కార్యక్రమం చేసినా వైశ్యస్ కోసం కానీ లేదా ఇతర కులాల కోసం కానీ, ప్రభుత్వం ఈరోజు ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నా సరే ఏ అయితే మాట ఇచ్చారో ఆ మాట కట్టుబడి ఆయన ముందుకెళ్తున్నారు. ఆయనకి అమ్మవారి తాలూకా ఆశీస్సులు ఉండాలి, శక్తిని అదేవిధంగా శక్తినిచ్చి ముందుకెళ్ళాలని చెప్పేసి ఆయన అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ మనందరం కూడా ఏ అయితే మనం తలపెడుతున్నామో దానికి సంబంధించి కృష్ణ గారు చేయించే బాధ్యతలు తీసుకుంటారని చెప్పి తెలియపరుస్తూ, మా ఎమ్మెల్యేకి ఎటువంటి ఏ అవసరం ఉన్నా సరే నా వంతు ఎప్పుడు కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తాను. ఆ అమ్మవారి తాలూకా ఆశీస్సులు మీకు ఉండాలి, మీతో పాటు నాకు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు.